భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని అంతర్గాం మండలం అధ్యక్షులు బోడకంటి సుభాష్ ఆధ్వర్యంలో అంతర్గాం మండల ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై రక్తదానం చేసిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఊరుగొండ అపర్ణ, మామిడి వీరేశం, బాలసాని సత్యం గౌడ్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు బి ఎల్లప్ప, మెంబర్స్ సారయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ జై, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ కార్తీక్ దగ్గర.
మీ డీటెయిల్స్
ఇది కిందకు పైకి పెట్టమను. సింగిల్ వద్దు. సింగిల్ ఓపెన్ చేసావా? ఎందుకు? ఇంకెన్ని బ్యాగ్స్ కావాలి? మూడా?
ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజును పురస్కరించుకొని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సేవా పక్వాడ్ అభియాన్ కార్యక్రమాల్లో భాగంగా మహానేత అయినటువంటి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సేవా కార్యక్రమాలతో ఈ పదిహేను రోజులు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అంతర్గాం మండలం అధ్యక్షులు బోడకుంటి సుభాష్ గారి నేతృత్వంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించుకోవడం శుభపరిణామంగా భావిస్తూ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రక్తదానం మహాదానం. ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ దేశంలో, ఈ దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతోటి లిఖింపబడేటువంటి పేరు మన ప్రియతమ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు. ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఇవాళ ఈ స్వాతంత్ర భారతంలో డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర భారతంలో యాభై ఏళ్లకు పైగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ చేయనటువంటి అనేక నూతన సంస్కరణల్ని తీసుకొచ్చింది నరేంద్ర మోదీ గారు ప్రభు ప్రధాని అయిన తర్వాత. ఒకవైపు సంక్షేమం, అభివృద్ధి, మరొక వైపు రక్షణ, భద్రత, అదే లక్ష్యంగా ఈరోజు పదిహేనవ ఆర్థిక దేశంగా ఉన్నటువంటి మన ఈ భారతదేశాన్ని నాలుగవ ఆర్థిక దేశంగా నిలబెట్టడమే కాకుండా రేపు ప్రపంచ దేశాలకి విశ్వగురువు స్థానంలో మన భారతదేశాన్ని నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి అకుంఠిత కృషి ఎనలేనిదిగా ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ
అవి మంచిగా అరే
వారు ఎంతోమంది భారతీయుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచేటటువంటి వ్యక్తిగా ఈరోజు దేశం గర్వపడతా ఉన్నది.
మిక్స్ చేయరా?
ఈ దేశ చరిత్రలో ఇల్లు కుటుంబం లేనటువంటి వ్యక్తి ప్రధానిగా ఎవరన్నా ఉన్నారంటే అది నరేంద్ర మోదీ గారు. ఈ దేశం, వారి ఇల్లు, దేశంలో ఉన్నటువంటి ప్రజలే ఈరోజు వారి కుటుంబ సభ్యులుగా భావించి దేశం కోసం, ధర్మం కోసం మాత్రమే ఇవాళ వారు చేస్తున్నటువంటి కృషిని నిజంగా కూడా యావత్ భారతావని హృదయాల్లో పెట్టుకుంటా ఉన్నది. కాబట్టి ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా మేము ఆ భగవంతుణ్ణి కోరుకుంటా ఉన్నాము, ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఇంకా ఈ దేశ ప్రజల కొరకు, ధర్మం కొర కొరకు పోరాటం చేసేటువంటి, పని చేసేటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చి ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది నిజంగా కూడా మేము భారతీయులుగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా గర్వపడుతూ ఈ ప్రాంత ప్రజలందరి తరపున మరొకసారి పెద్దలు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు భారత ప్రధానమంత్రి గౌరవనీయులు మాన్యులు శ్రీ నరేంద్ర దామోదరదాస్ మోదీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని అంతర్గాం భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో అంతర్గాం మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి గారు విచ్చేయడం జరిగింది. మరి మోడీ గారు అవలంబిస్తున్నటువంటి విధానాలు మన భారతదేశం యొక్క సౌలభ్యం కోసం, మన భారతదేశం యొక్క దేశ రక్షణ కోసము మోడీ గారి లాంటి నాయకుడు దొరకడం మన నూట నలభై నూట నలభై కోట్ల భారతీయుల ఒక చిరకాల వాంఛ, చిరకాల కోరిక. ఇట్లాంటి మోడీ గారి లాంటి ఒక నాయకుడు మనకు దొరకడం మన దేశ ప్రజల యొక్క దేవుడిచ్చినటువంటి వరంగా భావిస్తూ అట్లాంటి అట్లాంటి ఒక వ్యక్తి విశ్వ గురువుగా ప్రపంచ దేశాలు సైతం మెచ్చుకునేటటువంటి మహానేత, పదిహేనవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు నాలుగవ స్థానంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ రక్తదాన శిబిరం కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సేవా పక్వాడి యొక్క కార్యక్రమంలో భాగంగా పదిహేను రోజుల పాటు నిర్విరామంగా ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి కృత నిశ్చయంతో ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా బ్లడ్ డొనేట్ చేసి మోడీ గారికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శ్రీమతి కందుల సంధ్యారాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ ఈ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంజయ్ గారు, పోషం గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి లయన్స్ క్లబ్ సౌజన్యంతో గవర్నమెంట్ హాస్పిటల్కి రక్తదానం దాదాపుగా ముప్పై మందికి పైగా ఇవ్వడం జరుగుతున్నది. దీనికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు. Long live lion.